హలో పేరెంట్స్, మీ పిల్లలు చదవకపోయినా చదువు ఏముంది, ఆ మ్యాథ్స్ ఎందుకు, ఫిజిక్స్ ఎందుకు, కెమిస్ట్రీ ఎందుకు, ఈ మార్కుల కోసం ఏంటిది, నాకు ఇంట్రెస్ట్ లేదు అన్న వెంటనే ఈ వీడియో చూపించండి. ప్రపంచం అంతా కంప్యూటర్ యుగం అయిపోయింది కదా, ప్రపంచం అంతా కుగ్రామం అయిపోయింది కదా, ప్రపంచంలో జరుగుతున్నటువంటి ప్రతి పనులు కూడా ఇంటర్నెట్, కంప్యూటర్, ఆ తర్వాత ఇంకా ముందుకు వెళ్తే AI టెక్నాలజీని, క్వాంటమ్ కంప్యూటింగ్ అని, ఇలా మొత్తం మన చుట్టుపక్కలంతా కూడా టెక్నాలజీ మిళితం అయిపోయి ఉంది కదా. మరి దీని అంతటికీ మొట్టమొదటిగా ఒక బేస్ ఏమిటి? ఈ ఇన్ఫర్మేషన్ ఒక చోట నుంచి ఒక చోటకి ఎందుకు వెళ్తుంది, ఎలా వెళ్తుంది, ఎక్కడ స్టోర్ అవుతుంది? ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి మీ పిల్లల్ని ఆలోచించమని చెప్పండి. దానికోసమే చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టుగా వారి భాషలో చెప్పడానికి ఈ ప్రయత్నం. దీన్ని చూసారా, గుర్తుపెట్టారు ఇదేమిటో? ఇదేమిటిది? ఒక కంప్యూటర్కి హార్ట్ బ్రెయిన్ లాంటిది ఇది. అంటే ఇది ఒక మదర్ బోర్డ్. ఒక మనిషికి హార్ట్ బ్రెయిన్ ఎంత ఇంపార్టెంటో కంప్యూటర్కి అంత ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు చెప్పుకున్నటువంటి డెవలప్మెంట్స్ అన్నిటికీ కూడా ప్రధానమైనటువంటిది ఇది. మరి వీటిలో ఈ క్లాస్ రూమ్ లెర్నింగ్కి దీనికి సంబంధం ఏముంది అంటే ఖచ్చితంగా సంబంధం ఉంది. అక్కడే పునాది పడుతుంది, అక్కడే అది విత్తు అవుతుంది. ఏమిటది? ఒక్కసారి ఈ బోర్డులో మనం చూస్తే చాలా సిల్వర్ లైన్స్ కనబడుతూ ఉంటాయి. దీన్ని ఏమంటారు? వాటిని ఏమంటారు అంటే సర్క్యూట్ ట్రాన్స్ఫర్స్ అంటారు. ఏమిటి వాటి ప్రాముఖ్యత? ఇదే డేటాని ఒక చోట నుంచి ఒక ఆ ఫ్లో చేయటానికి ఉపయోగపడేటువంటిది. మరి వీటిని తయారు చేయటానికి ఉపయోగించేటువంటిది మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్ లో ఉన్నటువంటి ఆల్జీబ్రా, దీన్ని డిజైన్ చేయటానికి జామెట్రీ, వీటిలో ఉన్నటువంటి ఆ ఎనర్జీస్ ని లేదా డేటా ట్రాన్స్ఫర్ కి సంబంధించినటువంటి దాన్ని మూవ్ చేయటానికి, ఎఫెక్టివ్ గా మూవ్ చేయటానికి కాలిక్యులస్. అంటే ఇలా ఆల్జీబ్రా, జామెట్రీ, కాలిక్యులస్ వీటన్నిటి యొక్క సమాహారం. మీరు రాసినటువంటి కోడ్ ఆ సాఫ్ట్వేర్ ఉపయోగించి వీటిలో స్టోర్ చేసి ఒక చోట నుంచి ఇంకో చోటకి పంపడానికి కావండి, ఏది జరుగుతున్నా సరే దానికి ప్రాధాన్యత అక్కడ. అంటే మ్యాథమెటిక్స్ అంటే ఏదో కొన్ని ప్రాబ్లం చేయటం కాదు, ఇది దానికి ఉపయోగపడేటువంటిది. ఆ చాప్టర్స్ యొక్క అప్లికేషన్ అది. ఇక రెండో స్టెప్కి వద్దాం. రెండో స్టెప్కి వస్తే వీటిలో పవర్ ట్రాన్సిస్టర్స్, రెగ్యులేటర్స్ కనిపిస్తూ ఉంటాయి. మరి ఇవేమిటి? మరి ఇలా తయారు చేసినటువంటి దాన్ని దీన్ని పనిచేయటానికి పవర్ అవసరము. ఆ పవర్ ఫ్లో అనేటువంటిది అప్రాప్రియేట్ గా లేకపోతే ప్రాసెసర్ కానివ్వండి, ర్యామ్ కానివ్వండి, జీపీయూ కానివ్వండి, ఆ పవర్ ఫ్లో అనేటువంటిది రైట్ వేలో లేకపోతే అది ఎట్లా పనిచేస్తుంది? అక్కడే మ్యాథమెటిక్స్, అక్కడే ఫిజిక్స్ దాగి ఉంది. How energy moves, how forces interact, how entire system in balance అనేటువంటిది ఫిజిక్స్ చెప్తుంది. ఫిజిక్స్ లో ఉన్నటువంటి మ్యాగ్నెటిజం, ఎలక్ట్రిసిటీ, మోషన్, వేవ్స్ లాంటి చాప్టర్స్ యొక్క రియల్ పవరే దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. అంటే ఆ ఎనర్జీని బ్యాలెన్స్ చేయటం కానివ్వండి, ఆ ఎనర్జీని బ్యాలెన్స్ చేయటం అనేటువంటి అతి ముఖ్యమైనటువంటి పని ఫిజిక్స్ చేస్తుంది. అంటే మనకి బ్రెయిన్ ఉంది, ఇంటెలిజెన్స్ ఉంది, కానీ దాన్ని బ్యాలెన్స్ చేసేటువంటి పవర్ లేకపోతే ఏమవుతుంది? అట్లాగే నీ దగ్గర మ్యాథమెటిక్స్ ఉంది, కానీ ఫిజిక్స్ అనేటువంటిది దాన్ని బ్యాలెన్స్ చేసేటువంటి శక్తి. ఇక మూడో స్టెప్కి వద్దాం. అసలు దీని ఎలా తయారయ్యింది, దేని ఉపయోగించి దీన్ని తయారు చేశారు? సిలికాన్, కాపర్, గోల్డ్, అల్యూమినియం లాంటి సబ్స్టాన్సెస్ దీన్ని ఉపయోగిస్తారనేది మనందరికీ తెలుసు. మరి ఈ వీటిని ప్రత్యేకించి ఆ సబ్స్టాన్సెస్ మాత్రమే ఎందుకు ఉపయోగించారు? వాటి యొక్క ప్రాధాన్యత ఏమిటి? వాటి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే ఖచ్చితంగా దీని కండక్టివిటీ కానివ్వండి, స్ట్రెంగ్త్ కానివ్వండి, డ్యూరబిలిటీ కానివ్వండి, రెసిస్టెన్స్ కానివ్వండి, అవి ప్రత్యేకమైనటువంటి ప్రాపర్టీస్ ఆ సబ్స్టాన్సెస్ ఉన్నాయి కాబట్టే ఇది తయారయ్యింది. అంటే నీ దగ్గర మ్యాథ్స్ ఉంది, ఫిజిక్స్ ఉంది, మరి దీనికి డ్యూరబిలిటీ లేకపోతే, దీనికి రెసిస్టెన్స్ లేకపోతే ఆన్ చేసిన వెంటనే ఇదేమవుతుంది? చూసారా, మ్యాథ్స్ అనేటువంటిది కనెక్షన్స్ చేస్తుంటే, ఫిజిక్స్ అనేటువంటిది ఎనర్జీని రైట్ వేలో ఫ్లో చేస్తుంటే, కెమిస్ట్రీ అనేటువంటిది దాన్ని కాపాడుతూ ఉంది. అందుకే స్టూడెంట్స్ ప్రతిసారి మీరు గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ టైం ప్రతిసారి మీరు గుర్తుపెట్టుకోండి, మీరు చదివేటువంటి డెఫినేషన్, మీరు సాల్వ్ చేసేటువంటి ప్రాబ్లం, మీరు చేసేటువంటి ఎక్స్పెరిమెంట్ బట్టి పట్టడం కోసం కాదు, మార్కుల కోసం మాత్రమే, అంతకన్నా కాదు. అది మీ మైండ్ లో ఉన్నటువంటి మదర్ బోర్డుని నిర్మిస్తుంది. అంటే నువ్వు నీ ప్రోగ్రామ్ ని డిసైడ్ చేస్తున్నావు, నీ మదర్ బోర్డుని నువ్వు నిర్మిస్తున్నావు. ఎందుకంటే ప్రపంచంలో అతి శక్తివంతమైనటువంటి ప్రాసెసర్ ఇంటెల్ కాదు, ఎన్విడియా కాదు, అది నీ బ్రెయిన్. అందుకే నీ మెదడులో నీ మదర్ బోర్డుని నిర్మించుకో, భవిష్యత్తుని నీ ముందు వచ్చేటట్టు చేసుకో.